నా పేరు ప్రణీత, మాది పెద్దపల్లి జిల్లా. డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ సాధించాను. టాప్ టెన్త్ ర్యాంక్ సాధించడం జరిగింది. నా భర్త పేరు మునీంద్ర. నాకు ఇద్దరు పిల్లలు. నేను ఒక హౌస్ వైఫ్ని. ఇంటి దగ్గరే ఉండి చదువుకొని ఇప్పుడు ఈ జాబ్ సాధించడం జరిగింది. నా జర్నీ టూ థౌజండ్ సెవెంటీన్లో స్టార్ట్ చేయడం జరిగింది. తెలంగాణ డిఎస్సి టూ థౌజండ్ సెవెంటీన్లో నేను ఎగ్జామ్ రాశాను, కానీ దాన్ని సాధించలేకపోయాను. ఎందుకంటే అప్పుడు ఏ విధంగా చదవాలో నాకు తెలీదు. సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల నేను దాన్ని సాధించలేకపోయాను. మా హస్బెండ్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లాకు చెందిన వాళ్ళు కావడం వలన నేను ఏపీడిఎస్సి కూడా టూ థౌజండ్ సెవెంటీన్లో రాయడం జరిగింది. కానీ టూ మార్క్స్తో నా ఉద్యోగాన్ని నేను సాధించలేకపోయాను. టూ థౌజండ్ సెవెంటీన్లో కోల్పోయిన తర్వాత చాలా డిప్రెషన్లోకి వెళ్ళాను. టూ థౌజండ్ నైన్టీన్లో ఎప్పుడైతే ఎస్జిటి వారికి ఎస్జిటి రాసుకోవడానికి బీఎడ్ వారికి కూడా ఛాన్స్ ఇచ్చారో అప్పుడు నేను ఎస్జిటి ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను. టూ థౌజండ్ నైన్టీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ టూ వరకు త్రీ ఇయర్స్ కూడా నేను ప్రతిరోజు ఒక ఎయిట్ అవర్స్ ఎస్జిటికి ప్రి ప్రిపేర్ అవ్వడం జరిగింది. కానీ టూ థౌజండ్ ట్వంటీ టూలో మళ్ళీ దాన్ని తీసివేయడం జరిగింది. ఓన్లీ డిఎడ్ వాళ్ళే ఎస్జిటికి ఎలిజిబుల్ అనే విషయం తెలియడంతో ఈ త్రీ ఇయర్స్ నేను చేసిన కష్టమంతా కూడా వ్యర్థమైంది. టెట్ తర్వాత మళ్ళీ క్వశ్చన్ మార్క్ లాగా అయిపోయింది. ఎస్జిటికి ప్రిపేర్ అయిన నేను, త్రీ ఇయర్స్ కష్టపడిన నేను ఇప్పుడు ఛాన్స్ కోల్పోయిన తర్వాత మళ్ళీ ఎస్ఏ బయోకి ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను. అప్పుడే అదే టైంలో గురుకుల నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎలా ప్రిపేర్ అవ్వాలి అని చూస్తున్న సమయంలో నాకు యూట్యూబ్లో వాట్స్ బిహైండ్ ఛానల్ని నేను చూడడం జరిగింది. కిరణ్ సార్ గారు యూట్యూబ్లో పెట్టినటువంటి ప్రతి క్లాస్ని నేను వినడం జరిగింది.
ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్కి సంబంధించినటువంటి ప్రతి లెసన్ని సార్ యూట్యూబ్లో ఉంచడం జరిగింది. అప్పుడు నేనేం చేశానంటే సార్ క్లాస్ని విని సార్ క్లాస్లో ప్రతి ఒక్కటి టాపిక్ వైజ్గా, అంటే eighth class, ninth class, tenth class ప్రతి క్లాస్ని కూడా ఈ బుక్లో రాసుకున్నానండి. నేను ఈ బుక్లో రాసుకోవడం జరిగింది. అంటే ఏ విధంగా సార్ సార్ నోట్ నుంచి వచ్చిన ప్రతి ఒక్క వర్డ్ని కూడా నేను నోట్స్ రూపంలో రాసింది రాసుకున్నాను రాసుకున్నాను. ఈ బుక్ మొత్తం కూడా ఎయిత్, నైన్త్, టెన్త్ ఉంటుందండి. ప్రతిసారి నేను చదివిన ప్రతిసారి కూడా ఈ బుక్ని నేను రివిజన్ చేసేదాన్ని. అదేవిధంగా సార్ పీడిఎఫ్ రూపంలో ఎయిత్, నైన్త్, టెన్త్ క్వశ్చన్స్ కూడా సార్ ఇవ్వడం జరిగిందండి. ఆ క్వశ్చన్స్ కూడా నేను ఆ పీడిఎఫ్ని జిరాక్స్ తీసుకోవడం జరిగింది. పీడిఎఫ్ బుక్స్ కూడా నేను సార్ దగ్గర నుంచి తీసుకోవడం జరిగింది. ఒకటికి రెండు సార్లు ఆ పీడిఎఫ్ క్వశ్చన్స్ అన్నింటినీ కూడా నేను సాల్వ్ చేయడం జరిగింది. Two thousand two twenty two నుండి కూడా నేను ఎస్ఏ చదవడం స్టార్ట్ చేశాను అనమాట. స్కూల్ అసిస్టెంట్ బయాలజీ చదవడం స్టార్ట్ చేశాను. ప్రతిరోజు కూడా కన్సిస్టెన్సీగా చదివేదాన్ని. రోజుకి ఒక ఫైవ్ అవర్స్, అంటే ఎగ్జామ్ స్టార్ట్ అవ్వకముందు, నోటిఫికేషన్ రా రాకముందు ప్రతిరోజు ఒక ఐదు గంటలు చదివేదాన్ని. ఒకే సబ్జెక్ట్ కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ని తీసుకొని చదివేదాన్ని. మెథడ్ చదివేదాన్ని, పిఏ చదివేదాన్ని, అదేవిధంగా కంటెంట్ కూడా చదివేదాన్ని. సార్ చెప్పేవారు కంటెంట్ చాలా ఇంపార్టెంట్, ఎక్కువ స్కోర్ సాధించేది అదే అని. సో అప్పుడు నేను మైండ్లో ఫిక్స్ అయిపోయాను, కంటెంట్లో మనం ఒక మార్క్ కూడా మిస్ చేసుకోకూడదు అని. బుక్స్ విషయానికి వస్తే ఓన్లీ అకాడమిక్ బుక్స్ మాత్రమే చదివానండి. సిక్స్త్ నుంచి ట్వెల్త్ వరకు, ట్వెల్త్ స్టాండర్డ్ వరకు ఇంటర్మీడియట్ బుక్స్ మొత్తం చదవడం జరిగింది. లైన్ టు లైన్ చదవడం జరిగింది. రివిజన్ విషయానికి వస్తే నేను ఇన్నిసార్లు రివిజన్ చేశానని నాకే గుర్తులేదండి. ఎందుకంటే సార్ సార్ యొక్క హండ్రెడ్ డేస్ ప్లాన్ కూడా నేను తీసుకోవడం జరిగింది. సార్ వీక్లీ వన్స్ ఒక ఎగ్జామ్ పెట్టేవారు. ఐదర్ అది సిక్స్త్ క్లాసా, సెవెంత్ క్లాసా, ఎయిత్ క్లాసా, నైన్త్ క్లాసా, ఆ విధంగా ఒక్కొక్క వీక్ ఒక్కొక్క ఎగ్జామ్ పెట్టడం జరిగింది సార్. ఆ వీక్లో ఖచ్చితంగా సార్ ఏ వీక్ ఏ ఎగ్జామ్ పెడితే ఆ వీక్ ఏ సిలబస్ని ఇన్ టైంలో కంప్లీట్ చేసి ఆ ఎగ్జామ్ని నేను ఖచ్చితంగా రాసేదాన్ని. ఎగ్జామ్ రాసిన తర్వాత కూడా క్వశ్చన్స్ ఏవి తప్పు చేశాను అనేది వెంటనే చూసుకునేదాన్ని. తప్పు చేసినవే కాకుండా సరి అయిన వాటిని కూడా మళ్ళీ ఒకసారి నేను చెక్ చేసుకునేదాన్ని. అంటే అలా చెక్ చేసుకోవడం వల్ల నాకు అది ఎక్కువగా గుర్తుండడానికి అవకాశం ఉంది అని ప్రతి క్వశ్చన్ని కూడా నేను మళ్ళీ టెక్స్ట్ బుక్లో ఇది ఎక్కడుంది, దానికి ముందు పాయింట్ ఏంటి, దానికి వెనకాల పాయింట్ ఏంటి అనేది చూసుకునేదాన్ని. రివిజన్లో భాగంగా ఏదైనా ఒక టాపిక్ ఒకటి రెండు సార్లు చదవగానే మనకి గుర్తుండిపోతుంది. కొన్ని టాపిక్స్ పదిసార్లు చదివినా అవి మనకి రాకపోవచ్చు. అలాంటి మనకి రావు అని వదిలేయకుండా వాటిని ఏం చేయాలంటే పదే పదే మనం రివిజన్ చేస్తూ ఉండాలి. వాటికి సంబంధించిన క్వశ్చన్స్ అనేవి సాల్వ్ చేస్తూ ఉండాలి. అలాంటప్పుడు మనకి మనం ఆ విధంగా రివిజన్ చేస్తూ క్వశ్చన్స్ సాల్వ్ చేస్తున్నప్పుడు మనం పర్ఫెక్షన్ అనేది సాధిస్తాము.
నా టైం టేబుల్ ఎలా ఉండేదంటే, నాకు ఇద్దరు పిల్లలు అని చెప్పాను కదండి. మా పెద్ద బాబు సెకండ్ క్లాస్ చదువుతున్నాడు, చిన్న బాబు just two and half years అండి. పెద్ద బాబుని స్కూల్కి పంపించాలి. సో వాడిని రెడీ చేసి పంపించాలి అంటే వాడికి సంబంధించిన పనులన్నీ చేసుకొని ఆ తర్వాత నేను స్టార్ట్ చేసుకునేదాన్ని. నా డే ప్లాన్ మార్నింగ్ సిక్స్కి స్టార్ట్ అయ్యేదండి. సిక్స్ టు సెవెన్ థర్టీ వరకు నేను పిఐ చదివేదాన్ని. సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు ఇంకా పిల్లల్ని వాళ్ళని చూసుకొని స్కూల్కి పంపించేదాన్ని. నైన్ థర్టీ నుంచి వన్ వరకు నేను మళ్ళీ చదువుకునేదాన్ని. చిన్న బాబుని మా అమ్మ మా అమ్మ చూసుకునేదాన్ని. ఒక రూమ్లోకి వెళ్ళిపోయి అక్కడ కూర్చొని చదువుకునేదాన్ని అండి. నైన్ థర్టీ నుంచి వన్ వరకు అసలు బయటికి వచ్చేదాన్ని కాదు. వన్ టు టూ వరకు మళ్ళీ బాబుకి ఫీడ్ చేయడం, నేను తినడం చేసేదాన్ని. మళ్ళీ టూ నుంచి ఫోర్ వరకు చదివేదాన్ని అండి. టూ నుండి ఫోర్ వరకు చదివిన తర్వాత ఫోర్కి మళ్ళీ బాబు స్కూల్ నుంచి ఇంటికి వస్తాడు. ఫోర్ టు ఫైవ్ మళ్ళీ బాబుతో స్పెండ్ చేసేదాన్ని. ఫైవ్ నుంచి మళ్ళీ నైన్ వరకు చదివేదాన్ని. ఫైవ్ నుండి సారీ సెవెన్ వరకు చదివేదాన్ని అండి. సెవెన్ నుండి మళ్ళీ నైన్ వరకు బ్రేక్ తీసుకునేదాన్ని. పిల్లలకి తినిపించడం, నేను భోజనం చేయడం, ఇంకేదైనా పనులు ఉంటే చేసుకునేదాన్ని. నైన్ తర్వాత నైట్ టైంలో నేను చదవకపోయేదాన్నండి. ఓన్లీ ఎగ్జామ్స్ రాసేదాన్నండి. అంటే మార్నింగ్ టైంలో ఏదైతే చదివానో అది నేను నైట్ నైన్ నుండి అది టిల్ ట్వెల్వ్ అవుతుందా, వన్ అవుతుందా, టూ అవుతుందా నాకు తెలియదు. ఒక్కొక్క రోజు ట్వెల్వ్ అయ్యేది, ఒకరోజు వన్ అయ్యేది, ఒకరోజు టూ అయ్యేది. ఖచ్చితంగా నేను చదివిన దానికి సంబంధించిన ఎగ్జామ్స్ అన్నీ రాసేసి నేను ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాను అని చెప్పేసి ఒకసారి రెక్టిఫై చేసుకొని చూసుకొని ఆ తర్వాత నేను నిద్రపోయేదాన్ని. మళ్ళీ మార్నింగ్ సిక్స్కి. ఈ విధంగా నేను ఎగ్జామ్ నోటిఫికేషన్ పడినప్పటి నుంచి కూడా ఇదే విధంగా ఫాలో అయ్యాను. ఎగ్జాక్ట్ టూ మంత్స్ ఇదే షెడ్యూల్ నా లైఫ్లో ఉండేది. అండ్ సండే మాత్రం లీవ్ తీసుకునేదాన్ని. ఎలాంటి చదువు అనేది చదవకపోయేదాన్ని. మైండ్కి కొంచెం రిలాక్సేషన్గా ఉండేదానికి పిల్లలతో స్పెండ్ చేసేదాన్ని. సండే అస్సలు చదవకుండా ఉండేదాన్నండి. డేలో ఒకే సబ్జెక్ట్ చదివేదాన్ని కాదు, డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్ చదివేదాన్ని. అంటే ఒక టూ అవర్స్ పిఐ చదివేదాన్ని, టూ అవర్స్ మెథడ్ చదివేదాన్ని, టూ అవర్స్ ఇంటర్మీడియట్ కంటెంట్ చదివేదాన్ని, టూ అవర్స్ స్కూల్ కంటెంట్ని చదివేదాన్ని. కిరణ్ సార్ గురించి చెప్పాలంటే నా విజయంలో ఆయన పాత్ర ఎంతో గొప్పది. ఆయన క్వశ్చన్స్ నాకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. సార్ క్వశ్చన్స్ ఎలా ఉండేవంటే సరి అయినవి ఏవి, సరికానివి ఏవి, కింది వాటిలో స్టేట్మెంట్ వైజ్ క్వశ్చన్స్ ఉండేవి. అవి చేసినప్పుడు ఏమవుతుంది అంటే మనకి సబ్జెక్ట్ మీద గ్రిప్ అనేది రావడం జరుగుతుంది. మనం పుస్తకం ఎన్నిసార్లు చదివినా కూడా అది అక్కడ ఉందా అన్న క్వశ్చన్ వచ్చేదన్నమాట. అంటే పుస్తకం ఎన్నిసార్లు సార్ చెప్పేవారు, పుస్తకం ఎన్నిసార్లు చదివినా మన మైండ్లో ఎంత జ్ఞాపకం ఉందో మనం ఎగ్జామ్ రాసినప్పుడే మనం తెలుసుకోగలుగుతాం. మనం ఏ స్టేజ్లో ఉన్నామో మనం ఏ స్టేజ్లో ఉన్నామో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనం ప్రతి టాపిక్ని చదవాలి, ఎగ్జామ్ రాస్తేనే మనం తెలుసుకోగలుగుతాము. ఆ విషయంలో కిరణ్ సార్ గారు నాకు ఎంతగానో యాప్ అనేది ఉపయోగపడడం జరిగింది. హండ్రెడ్ ప్లాన్స్లో ఉండడం వలన ప్రతి ఎగ్జామ్ని నేను రాశాను. సార్ క్వశ్చన్స్ అయితే నాకు చాలా బాగా నచ్చేవి. ఎందుకంటే చాలా ట్విస్టింగ్గా ఉండేవి, కన్ఫ్యూషన్గా ఉండేవి. క్వశ్చన్ ఆన్సర్ తెలిసినట్టుగా ఉండేది. ఆన్సర్ పెట్టిన తర్వాత మళ్ళీ కీ చూసుకునేసరికి ఆన్సర్ తప్పు అయిపోయేది. సిక్స్త్ క్లాస్లో కండరాల గురించి లావుగా, పొట్టిగా, మందంగా, గట్టిగా తయారవుతాయి అనే క్వశ్చన్ వచ్చినప్పుడైతే దాన్ని నేను అసలు ఎప్పుడూ చదవను కూడా చదవలేదు. కానీ సార్ క్వశ్చన్స్ చూసినప్పుడు నాకు నిజంగా ఈ విధంగా చదవాలా అనేది నాకు తెలిసిందనమాట. సార్ ప్రతి ఒక్క క్వశ్చన్ ఏ విధంగా ఉందంటే ఇలా కూడా మనం చదవచ్చా, ఇలా కూడా మనం క్వశ్చన్ని ఫ్రేమ్ చేయొచ్చా, ఇలా కూడా అడుగుతారా అనే విధంగా సార్ క్వశ్చన్స్ అయితే ఉండేవి. నేను ఎక్కడా కోచింగ్ తీసుకోలేదండి. కేవలం కంటెంట్ కోసం సార్ యూట్యూబ్ క్లాసెస్ మాత్రమే నేను విన్నాను. వాటిని మాత్రమే ఫాలో అయ్యాను. వాటిని ప్రతి ఒక్కటి కూడా నోట్స్లో రాసుకోవడం జరిగింది. ఆ నోట్స్ని రిఫర్ చేస్తూ టెక్స్ట్ బుక్ను కూడా చదివేదాన్ని. ఒకవేళ నోట్స్లో ఏదైనా పాయింట్ మిస్ అయితే టెక్స్ట్ బుక్లో ఉంటుందని చెప్పేసి టెక్స్ట్ బుక్ను కూడా క్షుణ్ణంగా చదివేదాన్ని. ట్వంటీ ట్వంటీ త్రీలో నోటిఫికేషన్ వచ్చినప్పుడు మా జిల్లాకి ఒకే పోస్ట్ ఉండడం జరిగింది. ఒకే పోస్ట్ కదా మనకు వస్తుందా అన్న డిప్రెషన్లోకి వెళ్ళాను. ఎందుకంటే అప్పుడే రాసినటువంటి గురుకులం నేను వన్ ఇస్ట్ టూ వరకు వెళ్ళి వన్ ఇస్ట్ వన్ సాధించలేకపోయాను. ఆ డిప్రెషన్ నాలో చాలా ఉండింది. ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత సెకండ్ రివైజ్ నోటిఫికేషన్ ఇవ్వడంతో దాంట్లో ఓపెన్లో త్రీ పోస్టులు వచ్చాయి. మా కేటగిరీలో పోస్టులు ఏమీ లేవు. సో అప్పుడు కొంచెం ధైర్యం వచ్చింది, మూడు పోస్టులు ఉన్నాయి కదా, ఏదైనా ఒకటి సాధించవచ్చు అని. తర్వాత నాకు సడన్గా ఒక విషయం తెలిసింది, మూడు పోస్టులు ఒక పోస్ట్ మాత్రమే లేడీకి, మిగతావి రెండు జెంట్స్కి అని చెప్పేసి. అప్పుడు మళ్ళీ భయం వేసింది. ఎంత భయం వేసిందంటే అసలు మనం పోస్ట్ సాధించగలుగుతామా, ఇంకా మనలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో చదివే వాళ్ళు అని చెప్పి చాలా భయపడ్డాను. ప్రతిరోజు భయపడతా ఉండేదాన్ని. సరే, ఆ త్రీ పోస్టులో ఒక పోస్ట్ అయినా మనకు ఉంది కదా లేడీకి అని ఉద్దేశంతో ఖచ్చితంగా అది ఏ విధంగా అయినా సాధించాలి. ఐదర్ మన స్టేట్ టాప్ టెన్లో ఉండాలి అండ్ తర్వాత డిస్టిక్ ఫస్ట్ ర్యాంక్ ఖచ్చితంగా సాధించాలి అన్న ఆలోచన మైండ్లో బలంగా ఫిక్స్ చేసుకున్నానండి. ఎంత బలంగా ఫిక్స్ చేసుకున్నానంటే ప్రతిరోజు కూడా నేను దాని గురించి ఆలోచించేదాన్ని. డిస్టిక్ ఫస్ట్ నా నోట్ నుంచి ప్రతిరోజు కూడా డిస్టిక్ ఫస్ట్ నేను ఖచ్చితంగా రావాలి అన్న మాటే నా నోట్ నుంచి వచ్చేదనమాట. అండ్ ప్రతిరోజు నేను ఎగ్జామ్ నా డేని స్టార్ట్ చేస్తున్నప్పుడు నా పేరుని రాసుకునేదాన్ని, ప్రణీత ఎస్ఏ బయాలజీ. ప్రతిరోజు నేను ఆ పేరుని చూస్తున్నప్పుడు నాకు నా గోల్ గుర్తొచ్చేదనమాట. నేను డిస్టిక్ ఫస్ట్ వస్తేనే నాకు జాబ్ వస్తుంది, లేకపోతే నాకు జాబ్ రాదు, ఈ జాబ్ నాకు ఎంతో అవసరమైంది అని చెప్పేసి నేను గుర్తు చేసుకుంటూ ఉండేదాన్ని.
నా విజయ సా సాధనలో కిరణ్ సార్ గారు ఎంతో మాకు హెల్ప్ చేశారండి. క్వశ్చన్స్ విషయంలో కానీ, మా హస్బెండ్ ఎప్పుడైనా కాల్ చేసినప్పుడు ఆయన చిరాకు పడకుండా చాలా బాగా మాట్లాడేవారు. నాకు తెలియకుండానే మా హస్బెండ్ కాల్ చేసేవారు, మా వైఫ్ ఎలా ఎగ్జామ్స్ రాస్తుంది, మార్క్స్ ఎన్ని వస్తున్నాయి అని చెప్పేసి సార్కి ఫోన్ చేసి కనుక్కునేవారు. ఆయన్ని ఎప్పుడు డిస్టర్బ్ చేస్తూ ఉండేవారు సార్ని. నేను ఎంత వద్దు, నువ్వు చేయొద్దు సార్, చాలా బిజీగా ఉంటారని చెప్పినా వినకుండా మా హస్బెండ్ సార్కి ఫోన్ చేసి మాట్లాడేవారు. ఎప్పుడు ఫోన్ చేసినా చాలా పాజిటివ్గా మాట్లాడేవారు. సార్ మీకు వస్తుంది సార్, మీరు టెన్షన్ పడకండి, మీరు చదవండి, రివిజన్ చేస్తూ ఉండండి, ఎగ్జామ్స్ రాస్తూ ఉండండి అని సార్ మాకు చెప్తూ ఉండేవారు. ఎప్పుడైనా డిప్రెషన్కి వెళ్ళినా, లోగా ఫీల్ అయినా కూడా సార్ మోటివేషన్ క్లాసెస్ వినేదాన్ని. అవి చాలా మోటివేషన్ అనిపించేవి. మనం సాధించగలము, ఎలాగైనా సాధించగలము, అందరికీ సాధ్యమవుతున్నప్పుడు మనకెందుకు సాధ్యం అవదు అని చెప్పేసి అనిపించేది. ఈ సెవెన్ ఇయర్స్ జర్నీలో చాలా విషయాలు జరిగాయి మా జీవితంలో. ఎన్నో అవమానాలు పడ్డాము, అందరి చేత మాటలు పడ్డాము. అయినా కూడా మా హస్బెండ్ నాకు తోడుగా ఉండి నన్ను చాలా ఎంకరేజ్ చేసేవాడు. నీ వల్ల అవుతుంది, నువ్వు చదువు, నేను నిన్ను చదివిస్తాను అని చెప్పేవారు. Even twenty twenty four result అప్పుడు కూడా ఆయన ఒకే మాట చెప్పారు, ఇది రాకపోయినా నేను ఇంకో డిఎస్సికైనా నిన్ను చదివిస్తాను, రిజల్ట్ వచ్చిన తర్వాత నువ్వేం బాధపడకు అని చెప్పారు. ఆయన అంత స్పోర్టివ్గా నన్ను ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉండేవాడు. నాకు ఏది కావాలో అవన్నీ కూడా ఆయన బుక్స్ కానీ, ఎగ్జామ్ సిరీస్ తీసుకోవడం కానీ, టెస్ట్ సిరీస్ తీసుకోవడం కానీ, ఏదైనా బుక్ కావాలంటే కొనివ్వడం కానీ, ప్రతి ఒక్కటి కూడా ఆయన నాకు ఎంతో హెల్ప్ చేశారు. అసలు అలాంటి హస్బెండ్ దొరకడం నాకు దేవుడు ఇచ్చిన వరంగా నేను భావిస్తున్నా. నాలాగా హౌస్ వైఫ్గా ఉండి చదివే వాళ్ళకి హస్బెండ్ యొక్క ప్రోత్సాహం ఎంతో అవసరం ఉంటుంది. ఆయన నన్ను చాలా ప్రోత్సహించడం జరిగింది. మనం ఏదైనా సాధించాలని ఫిక్స్ అయినప్పుడు గట్టిగా బలంగా ట్రై చేయాలి. మనం లోపం లేకుండా ప్రయత్నం చేసినప్పుడు విజయం ఖచ్చితంగా సాధించగలుగుతాము. నా ఈ విజయ సాధనలో కిరణ్ సార్ గారికి నేను ఎంతో thanks చెప్తున్నాను. ఎందుకంటే కంటెంట్లో సార్ నాకు చాలా చాలా హెల్ప్ చేశారు. ఆయన క్వశ్చన్స్ కానీ వీడియోస్ కానీ చాలా హెల్ప్ అయినాయి. లైవ్ మ్యారథాన్స్లో నేను పార్టిసిపేట్ చేశాను. ఆ క్వశ్చన్స్ కూడా నేను చేసేదాన్ని ఇంటర్మీడియట్కి సంబంధించినవి. సార్కి నేను ఎంతగానో రుణపడి ఉన్నాను, ఎంతగానో thanks చెప్తా ఉన్నాను. Because ఈరోజు నేను ఈ గోల్ని అచీవ్ చేయడానికి సార్ కూడా ఒక కారణమే. Thank you sir, thank you so much sir.